నా పేరు వేతల సత్యనారాయణ కస్పా పెంటపాడు కవులు రైతునే మరి ధాన్యానికి గవర్నమెంట్ ఎంతైతే రేట్ నిర్ణయించిందో ఆ రేట్ ప్రకారంగా మరి నలభై ఎనిమిది గంటల్లో మరి బడ్డీ డబ్బులు పడిపోవడం జరిగింది మరి గత ప్రభుత్వంలో మరి రెండు నెలలకే మూడు నెలలకు కూడా డబ్బులు పడకపోతే రైతులు మరి అడిగి అడిగితే ఎరిపప్ప అనే సందర్భంలో మనం గతంలో చూసాం మరి ఆ ఆ విధానం ఇప్పుడు లేదు ఆ సాంప్రదాయాన్ని ఎవరు పాటించరు రైతు అనేది మరి దేశానికి ఎన్నుము కాని మరి రాజకీయ నాయకులు ఎవరైనా సరే మరి రైతుని ఎంతో గౌరవంగా చూస్తారో మరి అటువంటి రైతుని మరి దిగజార్చే విధంగా మరి ఎటగారం కింద ఎడిపప్ప అనే మరి సందర్భాలు అన్న సందర్భాలు గతంలో చూసాం మరి ఆ సంప్రదాయం లేదు ఇప్పుడు మరి రైతుకి ఎంతో ఆనందంగా మరి ఏదైనా అప్పులు తీసుకోవాలన్నా మరి రాబోయే కాలానికి రబీకి మరి తొందరగా మన సాధ్యపడాలన్నా మరి ముందుకు వెళ్ళాలన్నా డబ్బులు అమ్మంటే రావడం వల్ల రైతుకి కొంత కొంత అప్పు తీసుకుని కొంత దగ్గర పెట్టుకుని మరి రాబోయి రబీకి ముందుకు వెళ్తానికి రైతు ముందుకు చూస్తున్నాడు మరి ఇటువంటి మరి ప్రభుత్వాన్ని మరి ఇది మంచి ప్రభుత్వం ధాన్యం డబ్బులు పడిపోతున్నాడు ఇరవై నాలుగు గంటల పడిపోతున్నాడు మందులు కొట్టేళ్ళకి ఇచ్చేస్తున్నా తాడోళ్ళకి ఇచ్చేస్తా మిషన్ కోసిన వాళ్ళకి ఇచ్చేస్తా మాకు ఆనందంగా ఉందండి గత భవితుల మీద ఇదే పేరుతో బాగుందండి చక్కగా ఇంతవరకు మూడు నెలలు రెండు నెలలు పడి కాదు ఇప్పుడు అలాడే ఇరవై నాలుగు గంటలు పడిపోతున్నాయి ఈ బ్యాంక్ వెళ్ళగానే ఎండి చేస్తున్నారా బాగుందండి నాకు ఇరవై ఎనిమిది గంటల డబ్బులు పడిపోతున్నాయి ఈ మందులు కొట్లు కూడా ఈ కొట్లు గడ ఇచ్చుకోవాల్సి వస్తుంది ఇచ్చుకుంటున్నాం చాలా ఆనందంగా ఉంది కన ప్రభుత్వంలోనే అండి నెలకరీ నెల కట్ట పడ్డాను డబ్బులు ఏ రోజుని బ్యాంక్ వెళ్తే పడలేదండి పడలేదని కోరండి ఇలా పడిపోయినాయని కోరండి చాలా ఆనందంగా ఉందండి మాకు అండి ఇది రకంగా అయితే మాకు చాలా బాగుంటుందండి